నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు మనకి రాబోయే మూడు నెలల్లో ఏపీలో ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. సో నెక్స్ట్ ఏపీలో ఎవరు సీఎం అయితే బాగుంటుందని భావిస్తున్నారు?
చంద్రబాబు అయితే బాగుంది.
ఎందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు?
చంద్రబాబు వస్తే డెవలప్మెంట్ బాగా ఉంటుంది.
అంటే ఇప్పుడు IT sector ఎటువంటి డెవలప్మెంట్ చేయగలుగుతుంది?
IT sector కదా, ఆయన చేసే డెవలప్మెంట్ అంతా అదే కదా. ఇప్పుడు రూపాయి పెట్టుబడి పెడతాడు, పది రూపాయలు తీస్తాడు. జనాలకి ఏమన్నా చేయాలన్నా చేస్తాడు. ఒక రోడ్లు వేయాలన్నా, ఒక కరెంట్ ఇవ్వాలన్నా, ఒక వాటర్ చేయాలన్నా, ప్రజలకి ఏమన్నా సంక్షేమ పథకాలు ఇవ్వాలన్నా కూడా ఆయన పెట్టుబడితోనే ఆయన చేసి దాంట్లో తీసి పంచిపెడతాడు.
ఉద్యోగాల కొరత ఏ మేరకు తగ్గవచ్చు అనుకోవచ్చు?
ఇప్పుడు ఉండే కాలంలో అయితే ఉద్యోగాలు అయితే మన ఆంధ్రప్రదేశ్లో నిజంగా కూడా చెప్పదగ్గ విషయాలు ఏంటంటే అసలు ఉద్యోగాలు అనేది ఆంధ్రప్రదేశ్లో లేవు. ఎందుకు లేవంటే ఆ జగన్ పరిపాలన అలాగుంది. జగన్ గారు చేసేది ఆయన బాగానే చేస్తున్నాడు, కానీ ఉన్న మంత్రులు, సెక్రటరీలు, వీళ్ళంతా ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళంతా ఏంటంటే వాళ్ళు తినాలి, వాళ్ళు దాచుకోవాలి, వాళ్ళు దోచుకోవాలి తప్ప ఒక డెవలప్మెంట్ అంటే ఏం లేదు. నిజంగా ఆంధ్ర వెళ్ళాలంటే మాకు భయం పడుతుంది. మాది నిజంగా ఆంధ్రానే, కానీ మేము వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యాం. కానీ ఆంధ్ర గురించి మాకు పెద్దగా ఇదేమి లేదు. అయినా ఎప్పుడైనా వెళ్ళాలన్నా కూడా భయం పడుతున్నాం. ఎందుకంటే ఆ రోడ్లు చూస్తుంటే అసలు ఆ రోడ్లో వెళ్ళలేకపోతున్నాం. ఏ రోడ్లోకి వెళ్ళినా కూడా చాలా దారుణం.
అంటే ఇప్పుడు మనకి కొన్ని ఇన్ఫోసిస్ IT రంగాన్ని తీసుకొస్తానని కొన్ని హామీలు ఇస్తాడు జగన్, మరి చేయగలుగుతాడా?
జగన్ వల్ల అయితే కాదు.
ఇప్పుడు రీసెంట్ గా ఇప్పుడే చూసుకున్నట్టయితే అంబాటి అంబాటి రాయుడు మొన్నటిదాకానేమో పొలిటికల్ కి దూరంగా ఉంటాను అని చెప్పి అన్నారు. ఇప్పుడు చూసుకుంటే టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో అలా జరగడం వల్ల ఆ, మరి టీడీ వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఎవరెవరు జాయిన్ అయినా ఎవరికి ఏమి నష్టమేమి ఉండదు. కానీ ఎవరి తాట వాళ్ళది, రావచ్చు పోవచ్చు. ఇది రాజకీయం. ఇది రాజకీయం అంటేనే రావచ్చు పోవచ్చు, అంతే కదా.
చాలా ధీమాగా మనకి వైఎస్ఆర్సీపీ why not one seventy five అంటుంది. లాస్ట్ టైం చూసుకున్నట్టయితేనే వన్ ఫిఫ్టీ వన్ వచ్చింది. ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ ఎలా వస్తుంది అనుకోవచ్చు?
రాదు రాదు, అసాధ్యం.
టీడీపీకి ఎన్ని సీట్లు రావచ్చు?
టీడీపీకి ఒక అరవై సీట్లు రావచ్చు.